Hi friends, welcome to my channel. దాసుని తీసుకువచ్చి జోస్నా చంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప కార్తిక్తో ఇలా అంటూ ఉంటుంది, అదేంటి బావా, గురువుగారు వెళ్ళేటప్పుడు బిడ్డ జాగ్రత్తమ్మా, భగవంతుడు మేలు చేస్తాడు, భగవంతుడిని నమ్ముకో అంటూ ఏవేవో చెప్తున్నారు. అసలు ఏం జరగబోతుంది నాకేమీ అర్థం కావడం లేదు అని దీప బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ అయితే, అదే నాకు అర్థం కాలేదు దీప, బిడ్డ జాగ్రత్త అని ఎందుకు గురువుగారు అన్నారు నాకు తెలియడం లేదు. కానీ మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని నాకు అనిపిస్తుంది అని చెప్తూ ఉంటే, ఇంతకీ జ్యోత్స్న టెస్ట్ ఇచ్చేటప్పుడు ఏదైనా కుట్ర చేసిందా, తనని నువ్వు గమనించావా అని అంటూ ఉంటే, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ఇంజెక్షన్ భయమని, అసలు ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలా లేకపోతే నా బదులు ఎవరైనా బోన్ మ్యారో ఇస్తారా అంటూ డాక్టర్ గారిని 1.25 లక్ష క్వశ్చన్లు వేసింది. అప్పుడే ఇక డాక్టర్ అయితే, అసలు నువ్వు సుమిత్ర గారి కూతురువేనా అంటూ జ్యోత్స్నని నిలదీసింది. అప్పుడే జ్యోత్స్న ఏం చెప్పాలో తెలియక అటు ఇటు దొంగ చూపులు చూస్తూ మొత్తానికి టెస్ట్లకి తను బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేసింది అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. ఆ బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేటప్పుడు నువ్వు వెళ్ళావా అని అడుగుతూ ఉంటే, లోపలికి నన్ను రానివ్వలేదు, నేను బయటే ఉన్నాను అని కార్తీక్ అయితే చెప్తాడు. లోపల తను ఏదైనా చెయ్యొచ్చు బావా, ఏదోటి చెయ్యాలి, ఏదోటి చేసి అమ్మని మనం కాపాడుకోవాలి. నిజాన్ని బయట పెడితే ఏం జరుగుతుందా అని మనమిద్దరం కూడా ఆలోచించి నిజాన్ని బయట పెట్టడం లేదు. ఒకవేళ జ్యోత్స్న అమ్మకేమైనా పర్వాలేదు, నేను మాత్రం సేఫ్ అవ్వాలి అని ఏదైనా కుట్ర చేయొచ్చు. రిపోర్ట్స్ని మార్చేసి తను అమ్మకి బోన్ మ్యారో ఇస్తున్నట్టు నటించి అమ్మ ప్రాణాలను కూడా తీయొచ్చు. దానిని నమ్మలేము. సొంత తండ్రినే చంపాలనుకున్న దుర్మార్గురాలు, అలాంటిది పెంచిన తల్లిని చంపడానికి ఎందుకు వెనకాడుతుంది? తను ముందే ఉంటుంది. తనకు కావాల్సింది ఆస్తి, ఆస్తి దక్కడానికి ఏమైనా చేస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది అని దీప అయితే అంటూ ఉంటుంది. నువ్వు కంగారు పడుకు దీప, అలాంటిదేమీ జరగదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి, ఏంటి ఎందుకు నేనున్నాను నేను చూసుకుంటాను అంటున్నావు దీపతో అని అంటూ ఉంటాడు. ఏం లేదు మావయ్య, గురువుగారు బిడ్డ జాగ్రత్త అని చెప్పిన దగ్గర నుంచి దీప కంగారు పడుతుంది. కంగారు పడుకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంటున్నాను అంతే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఏంటి మావయ్య, నాతో ఏమన్నా పనుందా ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు కార్తీక్, నాకు ఆ రిపోర్ట్స్ ఏమొస్తాయా, అసలు జ్యోత్స్న సుమిత్రని కాపాడుతుందా లేదా అని అనుమానం ఎక్కువైపోయింది. నా మనసులో ఏదో తెలియని దిగులు నన్ను కలిచివేస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. అలాంటిదేమీ పెట్టుకోకు మావయ్య, చెప్పాను కదా అత్తకేమీ జరగదని, జ్యోత్స్ననే అత్తని కాపాడుతుంది అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వేదో నా మనసు ఉపశమనానికి చెప్తున్నావు కానీ నాకైతే జ్యోత్స్న మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే బోన్ మ్యారో ఇవ్వాలని డాక్టర్ అన్నారో ఆ రోజు నుంచి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని రకరకాల ప్రయత్నాలు కూడా చేసింది. అలాగే ఇప్పుడు కూడా డాక్టర్తో తను ఏవేవో అడిగిందంట కదా, నేనే ఇవ్వాలా, నాకు ఇంజక్షన్ అంటే భయం అంటూ ఏదేదో సాకులు చెప్పిందని డాక్టర్ నాతో చెప్పారు. అప్పుడే ఇక నాకు అనుమానం ఎక్కువైపోయింది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, కంగారు పడకు మావయ్య, అత్తకేమీ కాదు, నేను నీకు మాట ఇస్తున్నాను, నేను నీకు మాట ఇస్తే ఖచ్చితంగా చేసి తీరుతాను కదా, ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక దశరథ అయితే, సరేరా నువ్వున్నావనే ధైర్యమే నన్ను వెనుకుండి నడిపిస్తుంది అని చెప్తూ ఉంటాడు దశరథ. ఇంతలో ఇక నర్స్ అయితే ఫోన్ చేస్తుంది, రిపోర్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, రేపు సుమిత్ర గారిని హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని. ఆ మాట విని అవునా, రేపు ఖచ్చితంగా జాయిన్ అవుతాము అని అంటూ ఉంటాడు కార్తీక్ దశరథ అయితే. అప్పుడే కార్తీక్ అయితే, ఏంటి మావయ్య హాస్పిటల్ నుంచి ఫోన్ చేశారా అని అడుగుతూ ఉంటే, అవునరా రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చాయని హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, రేపే వెళ్ళి మీ అత్తని జాయిన్ చెయ్యాలి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే అది విని ఒక్కసారే కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దీప అయితే దశరథ వెళ్ళిపోయిన తరువాత రిపోర్ట్స్ బాగానే రావడం ఏంటి బావా, అసలు వాళ్ళు ఎలా చూశారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, నువ్వు కంగారు పడకు దీప, నేనున్నానని చెప్తున్నాను కదా, నువ్వు అస్సలు కూడా కంగారు పడకు అని చెప్తూ ఉంటాడు కార్తీక్. తర్వాత పారిజాతం రిపోర్ట్స్ అన్నీ మామూలుగానే వచ్చాయని తెలియడంతో వెళ్ళి జ్యోత్స్నకైతే చెప్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అమ్మాయ్యా గండం నుంచి గట్టెక్కం గ్రాని అని అంటూ ఉంటే, గండం నుంచి గట్టెక్కడం ఏంటే, నువ్వేదో మాయ చేశావు, నువ్వేదో మాయ చేసి రిపోర్ట్స్ మనకే సపోర్టుగా వచ్చేలా చేశావు, ఏం చేశావో చెప్పు అని అడుగుతూ ఉంటే, నేను చెప్పేది కాదు అది, ఇంకా జరగబోయేది చూస్తూ ఉండు, నీ మనవరాలు తెలివితేటలకి జ్యోత్స్న నాకు మనవరాలుగా పుట్టినందుకు నేను ఎంత అదృష్టవంతురాలను అని నువ్వు అనుకోవాలి, ముందు ముందు అలాంటివి చెయ్యబోతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇదేం చెయ్యబోతుందో ఏం చేస్తుందో కూడా తెలియడం లేదు, నాకైతే భయంగానే ఉంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వగానే అప్పుడే ఇక పారిజాతం అయితే అందరితో పాటు తను కూడా బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అలా బయలుదేరి వెళ్తున్నప్పుడు పారిజాతానికి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఫోను రావడంతో పారిజాతం ఒక్కసారి షాక్ అయిపోయి ఉండిపోతుంది. అవునా అని అంటూ ఉంటే, అవును మేడం మీరు త్వరగా రండి అని పారిజాతంతో చెప్తూ ఉంటారు. అప్పుడే పారిజాతం నా మాట విని కంగారు పడిపోతూ, నేను గుడికి వెళ్ళి వస్తానండి, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది శివన్నారాయణతో. నా కోడలికి పూర్తిగా తగ్గి కోలుకొని క్షేమంగా ఇంటి దీపం రావాలని నేను దేవుణ్ణి మొక్కుకొని వస్తాను, మీరు వెళ్ళండి అని పారిజాతం అంటూ ఉంటుంది. నీతో పాటు నేను కూడా రానా గ్రాని అని అడుగుతూ ఉంటే, ఏంటే నువ్వు వచ్చేది, ఎక్కడికి వస్తావు, నువ్వు బోనుమేర ఇవ్వాలి కదా సుమిత్రకి, అక్కడికి వెళ్ళు, నేను అటు నుంచి అటు వచ్చేస్తాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్నతో పారిజాతం. నేను కూడా గుడికి వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటాను కదా గ్రాని, మళ్ళీ నువ్వు రావడం ఏంటి అని అంటూ ఉంటే, పర్వాలేదు ఎవరైతే ఏముందిలే అని అంటూ ఉంటాడు దశరథ. ఇక అలా అనేసి అప్పుడే ఇక దశరథ అయితే పదండి వెళ్దామని ఇక అందరూ కూడా బయలుదేరుతారు. ఇక దీపని మాత్రం ఇంటి దగ్గరే ఉండమంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావా నేను ఇంటి దగ్గర ఉండను, నేను హాస్పిటల్కి వస్తాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే, వద్దు దీప నువ్వు ఇక్కడే ఉండవు, నీకు ఇప్పుడు భోజనం అంతా కూడా ఇంటికే వచ్చేస్తుంది, నువ్వు కంగారు పడుకో, అత్తకేమీ కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత ఇక కార్తీక్ అన్న మాటకి దీప అయితే ఇంట్లోనే ఉంటుంది. అమ్మకేమీ కాకూడదు భగవంతుడా అని మొక్కుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా పారిజాతం అయితే అసలు దాసుని జ్యోత్స్న కిడ్నాప్ చేయడం ఏంటి, దాసు నేను చెప్పిన ప్లేస్కి రమ్మన్నాడు, అసలు జ్యోత్స్న నిజంగానే దాసుని కిడ్నాప్ చేసిందా, వాడు అక్కడి నుంచి నాకు ఫోన్ ఎలా చేశాడో తెలుసుకోవాలి, అందుకనే జ్యోత్స్నకి నేను ఏ విషయం చెప్పకుండా గుడికని చెప్పి వచ్చేసాను అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత ఇక ఫోన్ అయితే వస్తుంది జ్యోత్స్న దగ్గర నుంచి పారిజాతానికి. ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు పారిజాతం. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏమైంది గ్రానీకి, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఒకవేళ గుడిలో ఉందా, తర్వాత చూసి చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక పారిజాతం అయితే దాసు చెప్పిన అడ్రస్ని వెతుక్కుంటూ అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అక్కడే ఇంకా ఇద్దరు రౌడీలు అయితే ఉంటారు. రౌడీలు పారిజాతాన్ని చూసి, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏం కావాలి అని అడుగుతూ ఉంటే, నా కొడుకు కావాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. లేడండి మీ కొడుకు దాసు మాకు తెలీదు అని నిజాన్ని బయట పెడితేస్తారు. నా కొడుకు దాసు అని మీతో నేను చెప్పలేదు, కానీ మీకు తెలిసిందంటే ఇక్కడే ఖచ్చితంగా దాసు ఉన్నాడని నాకు అర్థమైపోతుంది, అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక రౌడీలతో, నేను జ్యోత్స్నకి నానమ్మరా, జ్యోత్స్న నాకు మనవరాలు, ఏం చేసినా మేమిద్దరం కలిసే చేస్తాము. ఇక్కడ నా కొడుకుని కిడ్నాప్ చేయమని నేనే సలహా ఇచ్చానులే, కానీ నా కొడుకు ఎక్కడున్నాడో తీసుకెళ్ళండి అని అంటూ ఉంటుంది పారిజాతం. రే మేడం వాళ్ళ నానమ్మంట్రా, వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉంటారు, నేను కూడా చాలాసార్లు చూశాను. సరేలే మేడంకి ఎందుకు చెప్పడం, ఈ మేడం గారిని లోపలికి పంపిద్దాము అని దాసు దగ్గరికి అయితే పంపిస్తారు రౌడీలు ఇద్దరు కూడా పారిజాతాన్ని. అప్పుడే పారిజాతం దాసుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. రే దాసు, నువ్వేంట్రా ఇక్కడున్నావు, అసలు జ్యోత్స్న నిన్ను కిడ్నాప్ చేయడమేంట్రా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దాసు అయితే, నా కూతుర్ని నువ్వు అలా పెంచావమ్మా అని అంటూ ఉంటాడు దాసు. రే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు జ్యోత్స్న నిన్నెప్పుడు కిడ్నాప్ చేసింది అని అడుగుతూ ఉంటే, ఆ రోజు నేను కాశీ జీవితాన్ని నాశనం చేసింది జ్యోత్స్న అని తెలుసుకొని నిజం చెప్పడానికి ఇంటికి వచ్చాను. అప్పుడే జ్యోత్స్న నన్ను కిడ్నాప్ చేయించింది. ఆ రోజు కార్తీక్ కూడా వచ్చే ఉంటాడు అని అంటూ నిజాన్ని చెప్తాడు. అవునరా, ఆ రోజు ఎందుకో జ్యోత్స్న కంగారు పడిపోయింది. అలాగే కార్తీక్ నువ్వు వచ్చావా అని ఇంటికి కూడా వచ్చాడు. ఆ రోజు ఏమో నాకేం తెలుసని తను మాట దాటేసింది. జ్యోత్స్న మాటలు విని నేను కూడా అదే నిజమనుకొని లోపలికి వెళ్ళిపోయాను అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదమ్మా, జ్యోత్స్న అందరినీ కూడా మోసం చేస్తుంది. ఆస్తి కోసం తను ఏదైనా చేస్తుంది. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. నా కొడుకుని అడ్డం పెట్టుకొని వాడికి అందరినీ కూడా దూరం చేసి వాడి జీవితాన్ని నాశనం చేసింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. లేదురా, కాశీని ఆ శ్రీధర్ బానిసత్వం నుంచి కాపాడింది అని అంటూ ఉంటే, అమ్మా నువ్వు అదే నమ్ముతున్నావు, కానీ జ్యోత్స్న ఎలాంటిదో నీకు పూర్తిగా తెలీదు. అసలు నేను కోమాలోకి వెళ్ళిపోయి గతం మర్చిపోవడానికి కారణం ఎవరో తెలుసా అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. ఎవర్రా? ఆ రోజు నేను అన్నయ్యకి నిజం చెప్పడానికి వచ్చాను. ఎప్పుడంటే ఆ రోజు టిఫిన్ బండి తగలబెట్టిందని జ్యోత్స్న కార్తీక్ మీద పగ తీర్చుకుంటుందని కోపంతో చెప్పడానికి వచ్చినప్పుడు జ్యోత్స్న నన్ను బ్రతిమలాడింది చెప్పొద్దని, కానీ నేను వినలేదు. పక్కనే ఉన్న ఇనుప రాడ్డుని తీసుకొని నా తల మీద కొట్టి చంపాలని చూసింది. నన్ను కారులో తీసుకువెళ్ళి ఒక ఎవరూ లేని ప్రదేశంలో పడేసి బండరాయితో నా తల మీద కొట్టుపోతూ ఉండగా అప్పుడే ఇక దశరథ అన్నయ్య ఒక్కసారి హారన్ కొట్టాడు. ఇక దశరథ అన్నయ్య అని తెలియదు, కానీ జ్యోత్స్నకి ఎవరో వస్తున్నారని భయపడి అక్కడి నుంచి నన్ను కొట్టకుండా వెళ్ళిపోయింది. ఆ రోజు దశరథ అన్నయ్యే నన్ను తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి నా ప్రాణాల్ని కాపాడాడు అని నిజాన్ని బయట పెడతాడు దాసు అయితే. ఆ మాట విని ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ, అంటే నిన్ను చంపాలని చూసిందా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వేమో నా కోసం నన్ను దూరం పెట్టాడని శివనారాయణ గారి మీద పగతో వాళ్ళ వారసుల్ని నువ్వు మార్చేశావు. ఆ రోజు నా కూతుర్ని ఇంటి వారసురాల్ని చేశావు, కానీ ఇంటి వారసురాల్ని ఒక పేద ఇంట్లో పడేశావు అని అంటూ ఉంటే, ఈ ఇంటి వారసురాలు ఎవరో నీకు తెలుసు కదా, ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. జ్యోత్స్న నీకు ఆ విషయం కూడా చెప్పలేదమ్మా, దీపే ఆ ఇంటి వారసురాలు, దీపే దశరథ అన్నయ్య కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. జ్యోత్స్న మామూలు ఆడదు కాదమ్మా, తప్పుల మీద తప్పులు చేస్తూ ఇప్పుడు పాపాలు చేస్తుంది, నన్ను కూడా తొందరలోనే చంపాలని చూస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో రౌడీలు అయితే అంటూ ఉంటారు, జ్యోత్స్న మేడం ఫోన్ చేస్తున్నారు, మీరు ఇక్కడే ఉన్నారని చెప్పమంటారా అని అడుగుతూ ఉంటే అప్పుడే చెప్పు అని అంటూ ఉంటుంది రౌడీలతో. అమ్మా అని అనగానే నువ్వు ఆగరా, మీరు చెప్పండి అని చెప్తూ ఉంటాడు రౌడీ. జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం ఇక్కడే ఉన్నారు మేడం, పారిజాతం అని మీ నాన్నమ్మగారని చెప్పారు, ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటే, అంటే గ్రానీ వెళ్ళి తన కొడుకుని కలిసిందనమాట. రే నువ్వు దూరంగా ఉన్నావా, మా గ్రానీకి దగ్గరలోనే ఉన్నావా అని అంటూ ఉంటే, లేదు మేడం, మీరు ఫోన్ చేసినట్టు కూడా నేను ఆవిడికి చెప్పలేదు అని రౌడీ అయితే చెప్తూ ఉంటే, నీకు నేను 10 లక్షలు ఇస్తాను, మా గ్రానీని కూడా తన కొడుకుతో పాటు చంపేయండి, చంపేసి ఆనవాళ్ళు లేకుండా ఎక్కడైనా తీసుకువెళ్ళి పడేయండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అక ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రౌడీ అయితే ఫోను పెట్టేస్తాడు. మేడం మీరే విన్నారు కదా మేడం అని అంటూ ఉంటే, విన్నానురా, అంటే మీరిద్దరు నన్ను చంపుతారనమాట అని అంటూ ఉంటే, అది మేడం డబ్బులు తీసుకున్నాం కదా, మా పని మేము చెయ్యాలి కదా అని అంటూ ఉంటాడు రౌడీ. సరే తను మీకు ఈ మొత్తం డబ్బులు ఎంత ఇస్తానంది అని అంటూ ఉంటే, 50 లక్షలు ఇస్తానంది మేడం, అందుకనే ఒప్పుకున్నాము అని ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. నేను మీ ఇద్దరికీ కలిపి 80 లక్షలు ఇస్తాను, నేను చెప్పినట్టు చెయ్యండి అని అంటూ ఉంటే, సరే మేడం అలాగే చేస్తాము అని అనగానే అప్పుడే ఇక పారిజాతం తన మెడలో ఉన్న డైమండ్ నెక్లెస్ని తీసి వాళ్ళిద్దరికీ ఇస్తుంది. దీని ఖరీదు 60 లక్షలు. అలాగే ఇదిగో ఈ బ్రాస్లెట్, నా బంగారం అంతా మీకు ఇస్తున్నాను, తీసుకువెళ్ళి అమ్మేసుకోండి, 80 లక్షలు పూర్తిగా వస్తాయి అని నగలు మొత్తం ఇచ్చేస్తుంది. జ్యోత్స్న ఫోన్ చేస్తే మీరు ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళిద్దరిని చంపేశామని చెప్పి ఫోను స్విచ్ ఆఫ్ చేసేయండి అని అంటూ పారిజాతం అయితే పదరా దాసు, ఈ రోజుతో నీ కూతురికి సమాప్తం చెప్తాము అని అంటూ పారిజాతం దాసుని తీసుకొని బయలుదేరుతుంది. తర్వాత ఇక జ్యోత్స్న అయితే మళ్ళీ ఫోన్ చేస్తుంది పారిజాతానికి. స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది పారిజాతం ఫోను. అలాగే ఇక శివనారాయణ కూడా ఫోన్ చేస్తాడు పారిజాతానికి. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ రావడంతో ఏమైంది పారిజాతానికి, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక జ్యోత్స్న రౌడీలకి ఫోన్ చేస్తుంది. పారిజాతం చెప్పినట్టే రౌడీలు అయితే మేడం వాళ్ళిద్దరిని ఫినిష్ చేసేసాం, ఇక మీకు వాళ్ళు కంటికి కూడా కనిపించరు అని వాళ్ళైతే చెప్పి ఫోన్ పెట్టేస్తారు. సారీ గ్రానీ, నీ కొడుకుతో పాటు నిన్ను కూడా చంపాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించుకోలేదు, I'm very sorry అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వడానికి హాస్పిటల్ రూమ్లోకి అయితే వెళ్ళబోతూ ఉండగా ఇంతలో కార్తీక్ అయితే జ్యోత్స్నని ఆపి నిజాన్ని బయట పెట్టాలనుకుంటాడు. అప్పుడే ఇక అలా వెళ్ళబోతూ ఉండగా పారిజాతం దాసుతో కలిసి రావడం చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. కళ్ళును తను మసక్కా కనపడుతున్నాయా అనుకొని కళ్ళు రెండు కూడా నలుపుకొని మరీ చూస్తుంది. ఇక పారిజాతం దాసుని తీసుకొని నిజంగానే వస్తూ ఉంటుంది. గ్రానీ బ్రతికే ఉందా, మరి ఆ వెధవలేంటి చంపేశామని చెప్పారు అని అనుకుంటూ జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. పారిజాతం ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, నీకేమైందని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని శివనారాయణ అంటూ ఉంటే అప్పుడే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే మమ్మీకి బోను మేర ఇవ్వడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎవరే నీకు మమ్మీ, నువ్వు సుమిత్ర కూతురు అయితేనే కదా నువ్వు బోను మేరో ఇచ్చి సుమిత్రని కాపాడడానికి అంటూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది పారిజాతం. జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ గ్రానీ అని అంటూ ఉంటే ఆ గ్రానీనే మాట్లాడుతున్నాను, నువ్వు వాళ్ళ కూతురు అయితేనే కదా నువ్వు ఇవ్వడానికి బోను మేరో అని అనగానే ఏంటి ఏంటి నువ్వు చెప్పేది పారిజాతం అని అంటూ ఉంటాడు శివనారాయణ. నన్ను క్షమించండి, ఆ రోజు మీరు నా కొడుకుని దూరం పెట్టారని నేనే కావాలని సుమిత్రకు పుట్టిన బిడ్డని మార్చేసి నా కొడుకుకు పుట్టిన బిడ్డని తీసుకొచ్చి మీ ఇంటి వారసుల్ని చేశాను. కానీ జ్యోత్స్న అది ఎంతకు తెగించిందంటే ఆస్తి కోసం అందరినీ చంపుకుంటూ వస్తుంది. ఇప్పుడు కూడా సుమిత్ర పోతే పోయిందని రిపోర్ట్స్ని మార్చేసి బోనుమేర ఇవ్వడానికి వెళ్తుంది. మీ అసలు వారసురాలు దీప అండి అని నిజాన్ని బయట పెడుతుంది పారిజాతం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.